కారణపరచిద్రుపా కాంచీపురసీమ్రికామపీఠగత కాచన విహరతి కరుణ కాశ్మీరస్తబక కోమలాంగలత కంచన కాంచీ తిలకం కరధృత కోదండ బాణసృనివాసం కఠినస్తనభరనమ్రం కైవల్యానంద కందమవలంబే చింతిత ఫల పరిపోషణ చింతామణిరేవ కాంచి నిలయామే చిరతర సుచరిత సులభా చిత్తం శిశిరయతు చిత్ సుధాధారా కుటిల కచం కఠిన కుచం కుందస్మిత కాంతి కుంకుమఛాయం కురుతే విహృతిం కాంచ్యాం కులపర్వత సార్వభౌమ సర్వస్వం పంచశరశాస్త్రబోధన పరమాచార్యేణ దృష్టిపాతేన కాంచీ సీమ్రికుమారీ కాచన మోహయతి కామ జేతారం పరయా కాంచీపురయా పర్వత పర్యాయ పీనకుశభరయా పరతంత్రావయమనయ పంకజ సబ్రహ్మచారి లోచనయ. ఇక్కడ అమ్మవారిని పరయా కాంచీపురయా అంటూ సంబోధిస్తున్నారు. ఎలా? పరయా అంటే శ్రేష్ఠురాలైన కాంచీపురయా, ఆ కాంచీపురమునే నగరముగా చేసుకున్నావుగా తల్లి అంటూ ఇంకా ఏమని సంబోధిస్తున్నారు? పర్వత పర్యాయ పీన కుచభరయ. ఇక్కడ పర్వతము, పర్వతము అంటే ఎంతో నిండుగా ఉంటాయి. అంటే అమ్మవారి యొక్క స్తనములు కూడా అంతే నిండుగా స్తనభారముతోటి వంగినట్లుగా ఉన్నది. ఇంకా అమ్మ ఎట్లా ఉన్నది? పంకజ సబ్రహ్మచారి. పంకజము అంటే కమలము, అమ్మవారి కమలము సహస్రారమైనవి ఆ కనులు. పంకజ సబ్రహ్మచారి లోచనయా. అమ్మా అలా ఉన్న నీకు నీకు దాసులమైపోయినామమ్మా అంటున్నారు. అంటే ఈ బ్రహ్మాండములోనే పిండాండము, ఈ పిండాండములోనే ప్రాణము. ఎట్లాగా బ్రహ్మాండంలోని పిండాండము, ఈ ప్రాణములోని సూక్ష్మ శరీరము, దాని లోపల అజ్ఞానము అంటే కారణ శరీరము, దానికి నీవు ప్రత్యక్షమైన దానివిగా ఉన్నావమ్మా అంటున్నారు. ఇంకా జీవుడు అంటే ఈ జీవుడు లోపల వెలుపల ఒక సూక్ష్మ శరీరము, స్థూల శరీరము అంటే మనకి కనిపించే ఈ సృష్టి కారణ శరీరము. ఈ ఈ సృష్టి కారణ శరీరానికి స్థూల కారణ శరీరము, పిండాండమైన స్థూల శరీరాన కారణానికి అంతర్ముఖంగా బహిర్ముఖంగా ఈ బ్రహ్మాండంలోను పిండాండంలోను అంటే బయట లోపల అంతా ఉన్న దానినే మూల విద్య అంటారు. ఈ మూల విద్యగా ఉన్న ఆ పరమాత్మకే చెందిన పేరే పరా. ఆ పర అంటే ఎలాంటిది? కైవల్యాన్నిచ్చే పర, మోక్షాన్నిచ్చే పర. అమ్మవారు పరబ్రహ్మము. పరము అంటే బ్రహ్మాండాన్ని మొత్తము కూడా తన స్థన ధ్వన్యంలోనే ఉంచుకున్నది అంటున్నారు. ఏంటది స్థనాలలో ఉంచుకోవటం ఏమిటి అనేది మనందరికీ అర్థం కాని క్వశ్చన్. ప్రతిసారి స్థనములనే అంటున్నారు ఏమిటి అంటే, దేహము స్థూల సూక్ష్మ శరీరములో మనము చూస్తూ ఉంటే సూక్ష్మ దేహ రూపంలో స్థూలంగా చూసుకుంటున్నప్పుడు అమ్మవారు ఈ స్తనములు, అంగాంగాలు, చేతులు, కాళ్ళు ఇలా మనకన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఈ సూక్ష్మ శరీరంగా మనము చూస్తే అమ్మవారి యొక్క అంగాంగాలు మొత్తము కూడా మనకి ప్రకృతిమయము. ప్రకృతిలో మనం ఉన్నాము అంటే దానికి కారణం సూర్యచంద్రులు. అమ్మవారి స్తనములు సూర్య చంద్రులు. ఇంకా అమ్మ ఎలా ఉంది? పంకజ బ్రహ్మచారి. పంకజము అంటే కమలము. కమలములకి ఎన్నో ఉంటాయి. సహస్రారము అంటారు కమలాన్ని, సహస్రార చక్రము అంటారు, కమలంతో పోలుస్తారు. ఈ సహస్రార చక్రములో అమ్మవారు నివసిస్తూ ఉంటుంది అంటాము. సహస్రము అంటే ఎన్నో, వెయ్యి కాదు ఎన్నో అంటే అలాంటి కనులతోటి మనల్ని కాపాడుతూ ఉంది అంటూ ఈ శ్లోకంలో మూకశంకరులు మనకెంతో అందంగా అమ్మని చూస్తూ వివరించారు. పరయా కాంచీ పురయా పర్వత పర్యాయ పీన కుచ భరయా పరతంత్ర వయమనయ పంకజ సబ్రహ్మచారి లోచనయా ఐశ్వర్యమిందు మౌలే రైకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం ఐందవ కిశోర శేఖర మైదం పర్యం చకాస్తి నిగమానాం. ఇక్కడ అమ్మవారిని ఎలా పోలుస్తున్నారు? నిగమానాం అంటున్నారు. నిగమానాం, నిగమములు అంటే ఏంటి? వేదములు. వేదముల యొక్క సారమై ప్రకాశిస్తుంది. ఐ ఇంతకు ముందు ఎలా అయింది? ఐశ్వర్యమిందు మౌలే, ఇందు మౌలే. ఇందు మౌలే అంటే చంద్రుడిని శిరస్సును ధరించిన వాడు. చంద్రుడిని శిరస్సును ధరించిన వాడు ఎవరు అంటే శివుడు. ఐశ్వర్యమిందు మౌలే, ఈ చంద్రుడిని శిరస్సుగా ధరించిన ఆ శివుని యొక్క ఐశ్వర్యాన్ని వమ్మ నీవు. ఇంకా ఎలా ఉన్నావు? ఐకాత్మ ప్రకృతి ఐకాత్మ రైకాత్మ ప్రకృతి కాంచి మధ్యగతం. జీవైశ్వర్య జ్ఞానానికి ఐకాత్మ ప్రకృతి, ఆ జీవైశ్వర్య జ్ఞానానికి హేతువుగా ఉన్నావు. ఈ జీవ ఐశ్వర్యానికి హేతువుగా ఉన్న వేదాల యొక్క సారముగా నీవు ప్రకాశిస్తున్నావు అంటున్నారు. ఐశ్వర్యమిందు మౌలే రైకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం ఐందవ కిశోర శేఖర మైదం పర్యం చకాస్తి నిగమానా. అమ్మవారిని చూడండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వర్ణిస్తూ ఉన్నారు. ఎలా ఉన్నది అమ్మ అని చెప్తూ. శ్రితకంప శ్రీమానం శిథిలిత పరమశివ ధైర్య మహిమానం కలయే పాటలిమానం కంచన కంచుకిత భువన భూమానం. శ్రితకంప సీమానం. శ్రితకంప అంటే కంపా నది తీరమున్న భూమిని ఆశ్రయించింది. ఎలా ఉన్నది? శిథిలిత పరమశివ ధైర్య మహిమానం. పరమశివుని ధైర్యానికి మహిళ మహిమగా ఉన్నది. దానికి ఇంకా ఎలా ఉంది? కం కలయే పాటలిమానం కంచన కంచుకిత భువన భూమానం.
ఇక్కడ ధ్యానిస్తున్నాను. ఎలా ధ్యానిస్తున్నాను, అమ్మవారిని ఎలా ధ్యానిస్తున్నారో చెప్తూ ఉన్నారు. ఈ భువనాన్ని ఐశ్వర్య, ఈ భువనంలో ఉండే వైశాల్యానికి అన్నంటికి కూడా కంచుకొముగా చేసుకున్న ఒక పాటలిమానం ఒక ఎరుపులో ఉన్నది అమ్మ. ఆ ఎరుపులో ఉన్న అమ్మని నేను ధ్యానిస్తున్నాను. కంపా నది తీరాన కాంచీ నగరం ఉన్నది. ఆ కాంచీ నగరములో కామాక్షి దేవి ఉంటే ఆ దానిలో అమ్మ ఆ గుడిలో ఆధారంగా ఉన్నది. సమస్త బ్రహ్మాండానికి ఆధారమైన నగరం ఏది అంటే కాంచీ నగరము. ఈ బ్రహ్మాండాన్ని ఒక పొడుగు చొక్కాగా ధరిస్తే ఆ వెంటనే చింపివేయటానికి వేసేస్తే మళ్ళీ మరొక బ్రహ్మాండము. అలా అలా సృజిస్తున్న తర్వాత మళ్ళీ కొంత కాలానికి మళ్ళీ చించేస్తే మళ్ళీ కొత్త బ్రహ్మాండము. ఇదే ఆమె పని. పని లేని పని, పనిగాని పని, పనికిరాని పని అంటూ మనకి మనమే అనుకుంటాం అమ్మకి ఇంకేం పని లేదు, సృష్టిస్తుంది, సృజిస్తుంది, మళ్ళీ తనలో లీనం చేస్తుంది, మళ్ళీ సృష్టిస్తుంది, మళ్ళీ వాళ్ళందరినీ పోషిస్తుంది, మళ్ళీ తనలో కలుపుకుంటుంది. అంటే ఇదే పని ఆమెకి, సృష్టి స్థితి లయ, ఇదే ఆమె లీల. ఆ లీలలో ఒక ఎరుపు కాదు, ఒక మెరుపు, మెరుపు ఎరుపు ఒక విద్యుల్లేఖ, తటిల్లేఖ తన్వీం మనమే. అలా తటిల్లేఖ ఎలా ఏర్పడుతుంది? పరమేశ్వరుడు ఒక తెల్లటి మేఘం అయితే ఆ దానిలో అమ్మవారి యొక్క మెరుపు, ఆ మెరుపు ఎక్కడ ఉంటుంది? బ్రహ్మాండంలో ఉంటుంది. తెలుపు కనపడుతూ ఉంటే మెరుపు కనపడక, ఎరుపు కనపడకపోతే ఈ బ్రహ్మాండంలో లే ఇక ఏముంటుంది? సృష్టి. అలా వాళ్ళు ఇద్దరూ కూడా ఒక పగలు ఒక రాత్రిగా, ఆయన తెలుపు ఈమె రాత్రి ఎరుపు, ఇలాగా ఇద్దరూ కూడా మనకి కంచనగా కనిపిస్తూ ఉన్నారు. అలాంటి ఉన్న అమ్మని నేను ధ్యానిస్తున్నాను. ఎరుపు అనేది మనకి ధ్యానానికి అనుకూలమైన రంగు. అందుకే అరుణాం కరుణాం తరంగితాక్షీం అంటూ మనకి అరుణ వర్ణంలో ఉండే అమ్మవారినే మనకి ధ్యాన శ్లోకంలో ఇస్తారు. ఎప్పుడైనా మీరు ధ్యాన శ్లోకాలని గట్టిగా పట్టుకోండి. ఆ ధ్యాన శ్లోకాలను గట్టిగా పట్టుకోవడం అంటే దాన్ని చక్కగా శ్రద్ధగా చదవండి. ఆ చదువుతూ ఉంటే ఆ ధ్యాన శ్లోకంలోనే అమ్మవారి యొక్క వైభవం మొత్తం కనిపిస్తుంది. శైతకంపాసీమానం శిథిలిత పరమశివ ధైర్య మహిమానం కలయే పాటలిమానం కంచన కంచుకిత భువన భూమానం ఆదృత కాంచీ నిలయ మాధ్యమారూఢ యవ్వనాటోపాం ఆగమవతం సకలికా మానందాద్వైత కందలీం వందే. అమ్మ కాంచీ నగరానికి ఉన్నది. ఆమె ఇక్కడ యవ్వనానికి యవ్వన గర్వ పర్వతాన్ని ఎక్కిన ఆగమ యువతుల తలలందు అలంకారముగా ఉన్నది. అంటే ఆ కాంచీ నగరం ఎంత గొప్పది అంటే ఒక వింతల పుట్టిల్లు. ఆ వింతలలో బ్రహ్మాండాన్ని మొత్తము తన పొట్టలో నింపుకున్న కామాక్షి దేవి ఆ నగరములో ఉండటమే ఒక గొప్ప వింత. ఆ ఆమె అది అది ఎవరు నిర్మించుకున్నారు? ఆమె నిర్మించుకుంది. ఆ కాంచీ నగర నిర్మాణం మొత్తము ఆమెదే. కాంచీ నగరమునకే కాకుండా సర్వ బ్రహ్మాండాలకి కూడా ఆధారమయ్యింది. ఎలా ఉన్నది? ఆరూఢ యవ్వనముగా. ఆరూఢ యవ్వనంగా ఏ స్త్రీ జనించదు, ఆమె ఒక్కతే అలా జనించింది. మరి ఆమెకి గర్వం ఉంటుందా అంటే ఏ యువతికైనా యవ్వనంలో గర్వం ఉండకుండా మానదు. మరి ఆ గర్వం ఎలా ఉంటుంది? దేవతా స్త్రీల యవ్వనము నిత్యమై ఉంటుంది, ప్రళయ కాలమునందు నశిస్తుంది దేవతలకి. కానీ అమ్మవారు ఎలా ఉంది? నిండుగా ఉన్నది, ఆ గర్వాన్ని కూడా అణిచుకునేటట్లుగా. ఇంకా మేరు పర్వతము వంటి కఠినమైన స్తనద్రవ్యాన్ని స్తన ద్వయాన్ని కలిగి ఉన్నది. ఆ యవ్వనానికి గర్వన కారణమైన అమ్మవారి వేద మాతలు తమ తలలో కదలికలుగా ధరించారు. వేద మాతృ శిరోవ్రంతంగా కలిగిన అమ్మవారు ఆనంద అద్వైత వృక్షానికి ఒక మొలక అయినది. ఆ ఆనంద అద్వైత అంశాన్ని ఎప్పుడు కదిలించినా కూడా దాని నుండి రెమ్మలు అలా పత్రాలు ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడో మొగ్గగా తొలగిందో కూడా తెలియదు. ఆ శివ ఆనందైత తత్వంలో ఉన్నది. కదిలే అమ్మవారు. ఆ ఆ అమ్మవారు అంత నిండైనది. ఎక్కడ? మూలాధారం నుంచి సహస్రారం వరకు నదీ జలాలు అన్ని సముద్రంలో కలిసినట్లుగా అమ్మవారు తన యొక్క ఆనంద అద్వైతంతో ఎలా ఉన్నది? అయ్యతో కలిసి ఉన్నది. అలా ఉన్న అమ్మని నేను చూస్తున్నాను, నమస్కరిస్తున్నాను.
ఆనందాద్వైత కందలి వందే. అలా ఉన్న అమ్మని నేను చూస్తూ నమస్కరిస్తున్నాను. ఆదృత కాంచీ నిలయ మాధ్యమారూఢ యవ్వనాటోపాం ఆగమవతంస కలికామానందాద్వైత కందలీం వందే. ఇంకా ఎలా ఉన్నది? శృంగాభిరామ కుచభర శృంగారితమాశ్రయామి కాంచిగతం గంగాధర పరతంత్రం శృంగారాద్వైత తంత్ర సిద్ధాంతం. తుంగాభిరామ కుచభర శృంగారితమాశ్రయామి కాంచిగతం గంగాధర పరతంత్రం శృంగారాద్వైత తంత్ర సిద్ధాంతం. ఇక్కడ అమ్మవారు ఇద్దరు స్త్రీ పురుషులు ఎలా ఉన్నారు? సృష్టికి ముందు ఒక ఏకాకిగా ఉండిపోయాడట బ్రహ్మ. ఏం చెయ్యాలి అని అర్థం కాక అప్పుడు కుడి భాగమున పురుష రూపము, స్త్రీ భాగమున ఎడమ ఎడమ వైపున స్త్రీ రూపము, అర్ధనారీశ్వర రూపము. అర్ధనారీశ్వర రూపం పూర్తిగా విడిపోతే విడిపోయిన భాగము సంపూర్ణ స్త్రీ భాగము దక్షిణ కుమారి దా దాక్షాయినిగా హిమవత్ పర్వతరాజ పుత్రికగా పుట్టింది. అదే విడిపోయిన ఆ పురుషుడు పురుషత్వంలో సంతరించుకున్న శివుడు అద్వైతాన్ని స్థితిని పొంది ఆ ఆ స్థితిలో ఒక శృంగార అద్వైత సిద్ధాంతము, అంటే స్త్రీ పురుషులు ఒక చోట చేరి కౌగులించుకొని మేమిద్దరము ఒకటే అన్నట్లుగా ప్రవర్తించుకుంటూ ఉంటే ఆ శృంగార అద్వైత సిద్ధాంతములో ఒకరికి ఒకరు ఒక్కరు అయ్యి ఆ విడిపోయకుండా దుఃఖంలో గాని సుఖంలో గాని మరల కలుసుకొని ఈ పూర్తిగా అద్వైత ఆనంద సిద్ధాంతాన్ని ఏదైతే పొందారో ప్రేమ రూపంలో ఉన్న అమ్మని నేను ఇక్కడ చూస్తున్నాను. ఆ శృంగార అద్వైత సిద్ధాంతానికి మూల రూపిణి అయిన కామాక్షి దేవి ఇక్కడ ఆత్మలో విలీనమై, నా ఆత్మలో విలీనమైన అమ్మని నేను చూస్తున్నాను, ఆమెని నేను ఆశ్రయిస్తూ ఉన్నాను. తుంగాభిరామ కుచభర శృంగారితమాశ్రయామి కాంచిగతం గంగాధర పరతంత్రం శృంగారాద్వైత తంత్ర సిద్ధాంతం.